Welcome to my channel అండి. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే కాంచీపురం కామాక్షి అమ్మవారి టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ ఎంట్రన్స్ అండ్ మొత్తం స్టార్టింగ్ వ్యూ అనమాట ఇదంతా. నేను మీకు నైట్ వ్యూ కూడా దీనిలో ఈ టెంపుల్ నైట్ వ్యూ ఎలా ఉంటుందో కూడా నేను మీకు చూపిస్తాను. చాలా మంచి ఫేమస్ టెంపుల్ అండి. నెక్స్ట్ ఈ టెంపుల్ వచ్చేసరికి తమిళనాడు రాష్ట్రం కాంచీపురం డిస్టిక్లో ఉందన్నమాట. కాంచీపురం టౌన్ అనమాట ఇది. దీన్ని ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ వచ్చేసరికి ద్రవిడియన్ ఆర్కిటెక్చర్లో ఉంటుందన్నమాట. దీన్ని పల్లవ కింగ్స్ నిర్మించారన్నమాట, పల్లవ రాజులు. ఇది నైట్ కోనేరు అండి. నైట్ కోనేరు ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి ఈ టెంపుల్, వెరీ ఫేమస్ టెంపుల్. ఇక్కడ మనం ఏదైనా కోరుకున్నా కూడా బాగా నెరవేరుతాయి అని భక్తుల నమ్మకం అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఆలయ చరిత్ర వచ్చేసరికి శివుని వివాహం చేసుకోవడానికి కామాక్షి దేవత ఇసుకతో చేసిన శివలింగంతో మామిడి చెట్టు కింద తపస్సు చేయగా శివుడు ఆమె ముందు ప్రత్యక్షమై పార్వతీ దైవిక రూపమైన రూపమైన కామాక్షి దేవతను వివాహం చేసుకున్నారనమాట. ఇది గాలిగోపురం అండి. చాలా స్పెషల్గా ఉంటుంది ఈ టెంపుల్. ఇక్కడ వచ్చేసరికి మంచిగా ఉత్సవాలు కూడా బాగా చేస్తారు. ఆలయంలో ప్రతిరోజు నాలుగు ఆరాధన సేవలు అందిస్తారు. వార్షిక పండుగ ఫిబ్రవరి మధ్య నుండి మార్చి మధ్య వరకు మాసి తమిళ మాసం వసంతకాలంలో వస్తుంది. ఈ సమయంలో రథోత్సవం, తెప్పోత్సవం జరుగుతాయన్నమాట. అంతేకాక తమిళ మాసమైన వైకాశీలో నవరాత్రి, ఆడి ఐపాసి మాసంలో శంకర జయంతి, వసంతోత్సవాలు జరుగుతాయన్నమాట. ఇది టెంపుల్ లోపల వ్యూ అనమాట. చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. నాకు తమిళనాడులో ఇది నాకు నచ్చిన one of the most temple అనమాట. నేను కూడా విజిట్ చేశాను. రామేశ్వరం ఇవన్నీ మేము కవర్ చేసాం అనమాట. నేను అన్నీ ఇంకా ఫర్దర్ వీడియోస్ కూడా నేను మీకు పోస్ట్ చేస్తాను. ఇది టెంపుల్ లోపల వ్యూ అనమాట. ఇక్కడ విగ్రహాలు కూడా చాలా ఉంటాయి, శివలింగాలు ఉంటాయి. ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటంటే కంచి కామకోటి పీఠం అనమాట. ఈ అమ్మవారి టెంపుల్ చూసిన తర్వాత ఈ కంచి కామకోటి పీఠాన్ని కూడా ఎవరైనా దర్శిస్తారనమాట. ఇక్కడ స్పెషల్ హారతులు ఉంటాయి. మధ్యాహ్నం అన్నదానం కూడా చేస్తారు. చాలా స్పెషల్గా ఉంటుంది అన్నదానం కూడా, ఎక్కడ దొరకదు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ హారతులు కూడా ఇచ్చి ఇక్కడ ఇచ్చిన తర్వాత అక్కడ అమ్మవారికి కూడా ఇస్తుంటారనమాట. దీనికి ఈ పీఠానికి అమ్మవారి టెంపుల్కి కూడా లింక్ ఉందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ స్థల పురాణం ఏంటంటే, స్థల పురాణం ప్రకారం కామాక్షి ఆలయానికి శ్రీ కంచి కామకోటి పీఠం, దాని తర్వాత వచ్చిన శంకరాచార్యులతో కూడా దగ్గర సంబంధం ఉందన్నమాట. ఈ ఆలయం డోర్ అనమాట. ఇది మెయిన్ డోర్. డోర్స్ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి. ఆ రోజుల్లో ఇలా నిర్మించడం అంటే చాలా గ్రేట్ అనమాట. ఇంకా ఈ కామాక్షి దేవి ఆలయంలో శ్రీచక్రాన్ని ఈ మందిరంలోనే తొట్టి లాంటి నిర్మాణంలో స్థాపించారన్నమాట. ఇక్కడ వచ్చేసరికి విష్ణు స్టాట్యూస్, ఇంకా అన్ని ఇంకా తమిళ సంబంధించిన అన్ని స్టాట్యూస్ ఈ టెంపుల్లో ఉంటాయన్నమాట. ఇది అంతేకాక ఇక్కడ స్పెషల్ దర్శనం అంటూ ఏముండదు, ఎవరికైనా ఫ్రీ దర్శనమే అనమాట. ఇంకా ఇక్కడ స్పెషల్ దర్శనాలు ఏమి ఉండవు. అండ్ అండ్ అవి కూడా డిఫరెంట్ క్యూస్లో ఉంటాయి అన్నమాట. గడవ పౌర్ణమి అనేది చాలా స్పెషల్ అనమాట. ఇక్కడ కాంచీపురంలో ఎక్కువ చేస్తారు. ఇక్కడ ఈ ఆ రోజు దర్శిస్తే ఇక్కడ మంచిగా మోక్షం లభిస్తుంది అంటారు. మధుర, హరిద్వారు, ఉజ్జయిని ఈ టెంపుల్స్లో ఇవి ఇవన్నీ విజిట్ చేస్తే మనకు ఆ రోజు మంచిగా మోక్షం లభిస్తుందని నమ్ముతారు అన్నమాట. ఇది ఈస్ట్ సైడ్ అనమాట.
ఈ ఇది చా హ్యూజ్ అమౌంట్ ఆఫ్ పీపుల్ అనేది ఇప్పుడు బాగా విజిట్ చేస్తుంటారు ఇక్కడ. నెక్స్ట్ నెక్స్ట్ లోపలికి కూడా సంప్రదాయ దుస్తులతోనే అలౌ చేస్తారనమాట. ఇక్కడికి వెళ్ళడానికి ఆటో డ్రైవర్స్, క్యాబ్ వాళ్ళు బాగా అలో మనకి అన్నీ చూపిస్తారు, చెప్తారనమాట. అండ్ అది కాక ఇది ఆలయ ధ్వజస్తంభం డిఫరెంట్గా ఉంటుంది, దేవుళ్ళతో డిఫ్ డిఫరెంట్గా ఈ స్పెషల్గా ఉంటుంది అనమాట. ధ్వజస్తంభం చాలా డిఫరెంట్గా వినాయకుడు ఇలా పెట్టి బాగా స్పెషల్గా ఉంటుందన్నమాట. నేను అది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. నెక్స్ట్ ఇక్కడ అది కాక ఇదిగో ధ్వజస్తంభంలో చూడండి అసలు ఆ విగ్రహాలు ఎంత బాగున్నాయో. ఇది ద్రవిడియన్ ఆర్కిటెక్చర్ అంటారు అసలు ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ని. అండ్ చూడండి ఇదంతా నేను ఇక్కడే చూపిస్తున్నాను ఇంకా డీటెయిల్గా. నెక్స్ట్ ఇక్కడ అమ్మవారు వచ్చేసరికి ప్రధాన దేవత కామాక్షి అమ్మవారు అనమాట. పద్మాసనంలో ఉంటారనమాట. ఈ ఈ భంగిమకి ఈ భంగిమ అసలు దేనికి దేనికి సూచిస్తుందంటే శాంతి, శ్రేయస్సు సూచించే యోగి భంగిమ అనమాట. అమ్మవారు ఉండే భంగిమ ఈ ఆలయంలో. కామాక్షి దేవత తన రెండు చేతులతో చెరుకుగడ, చిలుకను, పాశ అంకుశాన్ని, ఐదు పువ్వుల గుత్తిని ధరించి ఉంటుంది. వందలాది సంప్రదాయాల ఆలయాలు ఉన్న నగరాల్లో అసాధారణంగా కనిపించే ఈ ఆలయం మినహా కాంచీపురం నగరంలో మరి ఏ ఇతర అమ్మవారి ఆలయాలు లేవు. ఈ వాస్తవాన్ని వివరించే వివిధ ఇతిహాసాలు ఉన్నాయన్నమాట. అమ్మవారి అష్టాదశ పద్దెనిమిది శక్తిపీఠాలు ఇదొకటి. అమ్మవారి నాభి భాగం ఇక్కడ ఉందని ప్రతీతి అనమాట. అమ్మవారి ఆలయంలో పరబ్రహ్మ స్వరూపిగా పూజిస్తారు. పద్మాసన భంగి భంగి యోగి ముద్రలో ఉంటారనమాట. ఆ ఆ భంగిమ దేనికి సూచిస్తుందని నేను ఆల్రెడీ మీకు చెప్పాను. అది టెంపుల్ అవుట్ వ్యూ అనమాట. ఇది అమ్మవారి టెంపుల్ అవుట్ వ్యూ అనమాట. చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను ఇంకా అమ్మవారి హారతి వీడియో, ఇది కోనేరు, ఇది ఆలయం వెనుకుంటుంది అనమాట. దీంట్లో not permitted అనమాట. ఇప్పుడు దీంట్లో ప్రజెంట్ దీంట్లోకి ఎవరిని ఎలో చేయట్లేదు. అండ్ అది కాక ఇక్కడ ఇది చెన్నైకి దగ్గరలో ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ కాంచీపురంలో ఉంది. కంచి అనగా ములచోల వడ్డాణం అని అర్థం అన్నమాట. ఈ ఆలయం కాంచీపురం రాజధానిగా పాలించి పరిపాలించిన పల్లవరాజులు కట్టించబడింది అనమాట. వారి రాజధాని అదే నగరంలో ఉందన్నమాట. ఈ ఆలయం మదురైలోని మీనాక్షి ఆలయం, తిరుచినాపల్లి సమీపంలో తిరువనైనికల్ అఖిలాండికేశ్వరి ఆలయంతో పాటు తమిళనాడు రాష్ట్రంలో అమ్మవారి ఆరాధన ముఖ్యమైన దేవాలయం అన్నమాట. పద్మాసనంలో కూర్చున్న అమ్మవారి ఇక్కడ స్పెషల్ అనమాట. లలిత కామకోటి నాయకి క్షేత్రంగా పిలుస్తారనమాట. నేను ఇంకా మీకు హారతి అవి కూడా చూపిస్తాను. అమ్మవారి స్పెషల్ హారతి ఇక్కడ ఫేమస్ అనమాట. అభిషేకంలో అమ్మవారి మొహం చూస్తే చాలా మంచిది అనమాట. చాలా మంది దీనికి స్పెషల్గా వెళ్తారనమాట. ఫేస్ కూడా చాలా డిఫరెంట్గా దీపారాధనలో చాలా బాగుంటుంది. నెక్స్ట్ అమ్మవారు లోపల ఎలా ఉంటారనేది కూడా నేను ఒక స్మాల్ వీడియో నేను మీకు షేర్ చేస్తాను. చాలా బాగుంటారు.
ఇది టెంపుల్ ఆర్కిటెక్చర్ చూడండి ఎంత బాగుందో. అన్ని దేవుళ్ళ విగ్రహాలు అన్నీ మెన్షన్ చేసి ఉంటాయి అన్నమాట. అండ్ అదే కాకుండా నేను మీకు ఇంకా స్మాల్ డిస్క్రిప్షన్స్ కూడా నేను మెన్షన్ చేశాను డీటెయిల్గా, ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా చాలామందికి అర్థమవుతుంది కూడా. వేరే లాంగ్వేజ్లో చూసే వాళ్ళకు కూడా ఈ వీడియో బాగా అర్థమవుతుంది. నెక్స్ట్ ఇక్కడ టూ డేస్ స్పెండ్ చేస్తే ఈ చుట్టుపక్కల అరుణాచలం అన్నీ చూడొచ్చు అనమాట. నెక్స్ట్ ఇది టెంపుల్ స్టార్టింగ్ అనమాట. నెక్స్ట్ ఇంకా అమ్మవారి ఇది ప్రతి ఒక్కరు చూడదగిన ప్లేస్ అనమాట. నెక్స్ట్ అమ్మవారి యొక్క హారతి చూపిస్తాను మీకు, జస్ట్ వ్యూ అనమాట ఇది. నెక్స్ట్ అండ్ టెంపుల్ ఇది క్యూస్ ఇవన్నీ చూపిస్తున్నాను నేను. నెక్స్ట్ ఇంకా అమ్మవారి టెంపుల్ లోపల అమ్మవారు ఎలా ఉంటారనేది ఈ వీడియోలో ప్రశాంతంగా చూపిస్తాను చూడండి. అమ్మవారు ఎంత బాగున్నారో. ఇక్కడ లైట్స్ ఏముండదు, దీపంలో చూడడం అమ్మవారిని చాలా స్పెషల్గా ఉంటారు. ఇక్కడ ఏ కో ఏ కోరిక కోరుకున్నా కూడా నెరవేరుతుంది. ఇక్కడ మేము కూడా కొన్ని కోరికలు కోరుకున్నా నెరవేరే, అందుకని నేను విజిట్ చేశాను. చాలా స్పెషల్గా ఉంటారు అమ్మవారు. ప్రతి ఒక్కరు చూడదగిన ప్లేస్. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.